సభాకల్పతరం వందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్పం సయుక్తం విద్వత్ వందే నమస్కృతం. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి తలెత్తుకు తిరుగుతాడో, ఎక్కడ విజ్ఞానం స్వేచ్ఛగా మనగలదో, ఎక్కడ అద్వితీయమైన జ్ఞాన వాహిని ఎడారిలో ఇంకిపోదో, ఎక్కడ స్త్రీలు ఆర్థికంగా ఆరోగ్యంగా ముందడుగు ఉంటారో అక్కడ అక్కడ ఆ స్వేచ్ఛ స్వతంత్రం వైపు నన్ను ఇక్కడున్న నా వాళ్ళనందరినీ ముందుకు నడిపించు భగవంతుడా. డియర్ ఫ్రెండ్స్, పేరు వచ్చేసి ఇందాక అందరు చెప్తూనే ఉన్నారు. సో డాక్టర్ ఖదీర్ హుస్సేన్ అండి. కట్టే కొట్టే తెచ్చి చెప్పాలంటే ఫోర్ ఫాదర్స్ నుంచి ఆయుర్వేదిక్ ప్రాక్టీస్, దంచి పొడి చేసి, సీతా మేడం చెప్తారు కదా కడుగుడు తోముడు కాన్సెప్ట్ లాగా, నా కాన్సెప్ట్ దంచి పొడి చేసి పౌడర్ చేసి తాత ముత్తాతలు ఇస్తుందే ఇచ్చుకుంటూ వచ్చాం. బస్ ఎప్పుడు చేసిన పని ఎల్లప్పుడూ చేస్తే ఎల్లప్పుడూ ఎప్పుడు బతికినట్టే బతకాల్సి వస్తుంది, అవునా కదా? కొద్దిగా డిఫరెంట్గా పని చేయాలంటే ఏం చేయాలి? డిఫరెంట్గా ఆలోచించాలి, అవునా కదా? Winners don't do different thing but they do think differently. మనకు వచ్చే డబ్బు మన జేబుకే కాదు, మన జేబు వెనకాల ఉన్న గుండెకు తగలాలి, అవునా కదా? సో ఎందుకంటే చాలామంది ఇక్కడ విరాట్ కోహ్లీ కంటే కోటీశ్వర్లు, విరాట్ కోహ్లీ కంటే కూడా డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏంటి మేడం, ఎవరు లేరా?
సార్ ఇంకెక్కువ దిగండి, ఎవరు లేరు.
ఎవరు లేరా? కొన్ని మేడం. విరాట్ కోహ్లీ వాళ్ళ ఆవిడ తెలుసు కదా, పోనీ ఆవిడ లాగా కొన్ని కోట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరా? ఆశ్చర్యం వేస్తుంది. విరాట్ కోహ్లీ గారు డబ్బులు ఉన్నాయి, అయినా చూడండి ఎంత ఖతర్నాక్ మనిషి. ఐపీఎల్ అంటాడు, రెస్టారెంట్ అంటాడు, కుర్కురే అంటాడు, థమ్స్అప్ అంటాడు, పెప్సీ అంటాడు. మనం ఏమంటాం? చదువులకు డబ్బులు లేవు, పిల్లలకు ఫీజులు లేవు, బంగారం లేదు, చీరలు లేవు, పట్టు చీరలు లేవు, ఫ్యామిలీలో తలకాయ ఎత్తుకునే పరిస్థితి లేదు. అయినా ఏం గుట్టట్లా. కాన్సెప్ట్ ఒకటే, మనిషి ఎంతో ఎదిగనన్న సత్యాన్ని అసత్యమని నిరూపిస్తుంది డబ్బు, రెండోది జబ్బు. వాటన్నిటికీ రెండే రెండు రామబాణం, డే జాయ్. ఇందాక అన్నాను కదా, భగవంతుడా నాకు అది ఇయ్యు, నాకు ఇది ఇయ్యు, నేను అది ఇది ఇది అని చెప్పేసి మీరందరూ మీ ఇంటి దేవుణ్ణి భగవంతుని కోరుకుంటారా లేదా? కానీ డాక్టర్ ఖదీర్ హుస్సేన్ ఒక్కటి మాత్రమే నా వాళ్ళను అన్నాడు. మీరెవరో నాకు తెలీదు, కానీ నా వాళ్ళు ఎలా అయ్యారు? నా వాళ్ళను చేసిన ఒకే ఒక ప్లాట్ఫామ్ డే జాయ్.
నిజంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి డేజే మేనేజ్మెంట్కి ఒక అవకాశం ఉంది, వస్తావా అని చెప్పేసి ఒక మాట అని నెగిటివ్గా తీసుకోకుండా ఒక ఇరవై మందిని సొంత డబ్బులతో తీసుకెళ్ళి ఈ ఈ అవకాశాన్ని విన్న రోజు పంతొమ్మిది మంది చెప్పారు. ఇది ఇంకా వాళ్ళది ప్లాన్లో, బ్రోచర్లో ప్లానే రాలేదు, ఇంకా ప్లాన్ రాలేదు, పేపర్ మీద చెప్తున్నారు, వీళ్ళేదో పెద్దగా చేస్తారంట అన్నారు పంతొమ్మిది మంది. నేనన్నాను అసలు ప్లాన్ పేపర్ మీద చెప్తేనే దద్దరి దద్దరిల్లిపోతుంది, బ్రోచర్లో పెడితే దీని ఏమో పిక్చర్ అభి బాకీ హై. సెలబ్రేషన్ స్టార్ట్ అయిందా లేదా? అవునా కదా? నేనేమంటున్నానంటే మనిషి తన జీవితంలో మా తాత ముత్తాతలు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పనిచేసి సంపాదించినంత సంపాదన నేను నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సంపాదించాలనుకున్నప్పుడు అవకాశాలు ఏమున్నాయి? అయితే జాబు లేకుంటే బిజినెస్. జాబ్ అయితే తెలుస్తూనే ఉంది, ఉదయం వెళ్ళాలి సాయంత్రం రావాలి. First ten days full money, next ten days nil money, తర్వాత ఫస్ట్ క్రా ఫస్ట్ క్రా ఫస్ట్ క్రా, ఇదే జీవితం. నిజం చెప్తున్నా, దీని అమ్మ జీవితం భర్త మీద భార్యకు, భార్య మీద భర్తకు అసలు నమ్మకమే లేదు జాబ్ చేసేటోళ్ళ మీద. రాసి పెట్టుకోండి అంటున్నా. ఏ భర్త చెప్తాడు ఈ పుట్టినరోజు కదా, రాబోయే నెక్స్ట్ పుట్టినరోజు నుంచి ప్రతి పుట్టినరోజు ప్రతి ఒక్క దేశంలో మనం జరుపుకుందామని చెప్పేసి వాళ్ళని చెప్పగలిగే దమ్ముందా? రెండో తారీఖు నా బర్త్డే ఉంటే మా ఆవిడ ప్రామిస్ చేశా, నేను దివ్యాన్ సార్కి చెప్పా, బర్త్డే రోజు విషెస్ చేస్తే ఏంది స్పెషల్ అంటే, సార్ మాకి కసం అమ్మ తోడు మా ఆవిడకి నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి దేశంలో ఒక రోజు బర్త్డే ఒక ఒక ఇయర్ చేద్దాం అనుకున్నాను. అదెంత పని, అదెంత పని, జనవరిలో చెప్పు ఫిబ్రవరిలో పెడదాం, రెండో తారీఖు అక్కడ ఉందు అని అన్నాడు. That is the great dayjoy. ఒక భర్త భార్యకి ఇచ్చే గిఫ్ట్ అంతకంటే ఇంకేముంటుంది? మీకు కావాలని ఉందా? అయితే డేజాయ్ ప్లాన్ నగేష్ సార్ దగ్గర తీసుకొచ్చి మీ ఆయనని చూపెట్టండి. మీ ఆవిడతో మీరు జరుపుకోవాలనుకుంటున్నారా? విష్ణు సార్ దగ్గర మీ మేడంను కూర్చుంటే ప్లాన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. దీని తల్లి నేను ఒక్కడినే కాదు, మనం చేసుకోవచ్చు. నేను కాదు, మీరు కాదు, మనం. మనం కలిస్తే జనం, జనం కలిస్తే ప్రపంచనం. ఒక వ్యక్తి సాధించలేనిది వెయ్యి మంది కలిస్తే అవుతుందా లేదా? ఎస్. కానీ ఏంటి, రండి మీటింగ్కు రావాలా, ప్లాన్ చెప్పాలా. ఇందాక చెప్పారు ఎవరు, అమ్మ, అక్క, తల్లి, చెల్లి, పద్మావతి మేడం, రమాదేవి మేడం, గుడ్డు పగులుతేనే ఆమ్లెట్ అవుద్ది. అది ఫ్రిడ్జ్లో అలాగే పెట్టినా పక్కన ఇంకెక్కడ పెట్టినా అది ఆమ్లెట్ కాదు. నితిన్ కుమార్ సార్ ఏమన్నాడు, దీని అమ్మ అప్లైన్ వెనక వెళ్తూ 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 ఉంటే ఏమొస్తుంది? కానీ ట్యూనింగ్ చాలా ఇంపార్టెంట్.
అవునా కదా? భగవంతుడు అన్ని చోట్ల ఉండకోకుండా ఉండలేడు కాబట్టి అమ్మను తన రూపంలో పెట్టాడని అంటాం కదా. అప్లైన్కు కూడా చాలా మంది, మీరు ఒక్కరే ఉండొచ్చు, అప్లైన్ మీకు ఒక్కడే ఉండొచ్చు, కానీ మీ అప్లైన్కు వెయ్యి మంది ఉంటారు. నేనేమంటున్నా?